ఇది ఒక పల్లె పాట. నీలి కనుల చిన్నదానా నిలువదాయే నా మనసు, నిన్ను చూడా నిమిషమైనా నిలువదాయే. ఓ చిన్నదానా నిమిషమైనా నిలువదాయే. ఓ చిన్నదానా నిమిషమైనా నిలువదాయే. వాడి చూపుల పిల్లగాడ నీ గాడిలోకి లాగమాకురా నన్ను. ఓ పిల్లగాడ నీ గాడిలోకి లాగమాకురా. ఓ పిల్లగాడ నీ గాడిలోకి లాగమాకురా. నీ కనులతోటి కట్టి పడేసావే నన్ను, వాళ్ళు చూపుల వల విసిరావే. నీ కనులతోటి కట్టి పడేసావే నన్ను, వాళ్ళు చూపుల వల విసిరావే. ఓ చిన్నదానా వాళ్ళు చూపుల వల విసిరావే. ఓ చిన్నదానా వాళ్ళు చూపుల వల విసిరావే. చొట్టబుగ్గల చిన్నవాడా కోరమీసం ఉన్నవాడా, చొట్టబుగ్గల చిన్నవాడా కోరమీసం ఉన్నవాడా, నీ కథలు నాకు చెప్పమాకురా. ఓ పిల్లగాడా నీ కథలు నాకు చెప్పమాకురా. ఓ పిల్లగాడా నీ కథలు నాకు చెప్పమాకురా. కంచిపట్టు చీర కట్టి కనులకు కాటుకను పెట్టి, కంచిపట్టు చీర కట్టి కనులకు కాటుకను పెట్టి, జడకుచ్చెలు నీవు తిప్పుకుంటూ నడుస్తుంటే, జడకుచ్చెలు నీవు తిప్పుకుంటూ నడుస్తుంటే నిలువదాయే నా మనసు. ఓ చిన్నదానా నిలువదాయే నా మనసు. ఓ చిన్నదానా నిలువదాయే నా మనసు. పంచెకట్టు కట్టుకొని తలకు బాగా చుట్టుకొని, పంచెకట్టు కట్టుకొని తలకు బాగా చుట్టుకొని, జోడెడ్ల బండి నువ్వు నడుపుతుంటే, జోడెడ్ల బండి నువ్వు నడుపుతుంటే, నీ వెనుక నేను జతను కడతాలే, నీ వెనుక నేను జతను కడతాలే. ఓ పిల్లగాడా నీ వెనుక నేను జతను కడతాలే, నీకు నేను సరిజోడి అవుతాలే. ఆ నీ వెనుక నేను జతను కడతాలే. ఆహాహాహా. ఆహాహాహా.